శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ శ్రావణ మాసం పూర్తయ్యేలోగా నువ్వు కోరుకున్నది నీ చెంత చేరేలా చేస్తాను. నా మాట నమ్మితే ఒక్కసారి వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా, నేను కోల్పోయిందేంటో నీకు తెలుసు, నేను దేని గురించి బాధపడుతున్నానో నీకు కూడా తెలుసు తండ్రి. అలాగే దానికోసమే నేను ప్రతిరోజు కూడా నీ ముందు చేతులు చాచి మరీ ప్రార్థిస్తూ ఇలా కన్నీటి పర్యంతం అవుతున్నానని నీకన్నీ కూడా తెలుసు తండ్రి. అయినప్పటికీ బాబా, ప్రతిరోజు కూడా నేను ఎంతలా వేడుకుంటున్నానో, నేను నా కుటుంబం అంత బాధపడుతున్నామో అన్నీ చూస్తూ ఉన్నా కూడా ఎందుకు బాబా ఇలా ప్రతిరోజు కూడా ఏడుస్తూ ఉంటే నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు? నా కుటుంబంలో ఏర్పడినటువంటి కొన్ని కలహాల వల్ల ఎంతగానో బాధపడుతున్నాను. నా కుటుంబం పరిస్థితి ఎలా ఉందో చూస్తూ కూడా నువ్వు ఎలాంటి సమాధానం లేకుండా ఇలా మౌనంగా ఉండడం ఏమిటి తండ్రి? ఆంతర్యం ఏమిటి? ప్రతిరోజు నేను ఇలా బాధతో సతమతమవడం నీకు ఇష్టమా అని అడుగుతున్నావు కదా బిడ్డా. కాలం పెట్టే ఈ పరీక్షలో ప్రతిరోజు నువ్వు కుమిలిపోతూ ఉండడం, అలాగే నువ్వు బాధపడుతూ ఉండడం నేను చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఏమీ చేయడం లేదని మౌనంతో నీ సమాధానం ఇస్తున్నావు బిడ్డా. నీవు మనస్ఫూర్తిగా నమ్మినటువంటి ఈ సాయి రేపు నీకొక విషయంపై ఒక స్పష్టత వచ్చేలా చేయాలని అనుకుంటున్నాడు బిడ్డా. నాకు పేద ధనిక అలాగే ఏ వర్ణము కూడా నాకు ఎలాంటి తేడా లేదు. పేదవారైతే ఉన్నతంగా ఎదగడానికి దారి చూపిస్తాను, ధనికులైతే లేని వారిని ఆదుకోమని చెప్తాను బిడ్డా. మంచివారు చెడ్డవారనే భేదం నేను ఎప్పుడు కూడా చూపను. ఎందుకంటే నేను తల్లిదండ్రుల స్థానంలో ఉంటూ మంచి పనులు చేసేవారిని ప్రోత్సహించడం, చెడ్డ పనులు చేసేవారిని దండించైనా సరే సరైనటువంటి దారిలో పెట్టడం చేస్తానే గాని ఎవరిని కూడా వారి కష్టాల్లో కానీ లేదంటే వారి సమస్యలు కానీ చూస్తూ చిరునవ్వులు చిందిస్తూ ఉండను బిడ్డా.
నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, సాయి తండ్రి ఎందుకు నా చెయ్యి వదిలేశారు అని. నీ చెయ్యిని పట్టుకున్నటువంటి నీ సాయినమ్మా మధ్యలోనే నీ చెయ్యి విడిచిపెడతానని ఎలా అనుమానపడుతున్నావు చెప్పు బిడ్డా. మానవులైనా పశుపక్షాదులైనా అందరూ కూడా నా బిడ్డలే. వారి పాప పుణ్యాల కర్మల బట్టి వారు జన్మిస్తూ ఉంటారు. వారి కర్మల బట్టి వారి జీవితం ఉంటుందని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. అంటే వారి ముందు జన్మలో వారు ఎటువంటి చర్యలకు ఎదుటి వారిని సంతోషపరిచారు, లేదంటే ఎదుటి వారిని బాధ పెట్టారు అనే దాన్ని బట్టి ఈ జన్మలో ఫలితం ఉంటుంది. ఆ పాప కర్మల వల్ల ఈ జన్మలో బాధపడుతూ జీవిస్తూ ఉన్న వారి కర్మలన్నీ కూడా నేనే తీసుకుని వారికి విముక్తి కలిగించాలని ఎంతగా ప్రయత్నం చేస్తున్నానో తెలుసా బిడ్డ. కొందరు గుర్తించి వారి కర్మల నుంచి విముక్తి పొంది ఆనందంగా జీవిస్తారు. ఇంకా కొందరైతే నీలా గుర్తించలేక మాకు ఆ భగవంతుడు నమ్మినటువంటి నా సాయి ఏమీ చేయడం లేదని నన్ను నిందిస్తూ ఉంటారు. ఆపదలో ఉంటే ఎలా బయటపడాలని అనుకుంటే నన్ను ప్రార్థించినా ప్రార్థించకపోయినా సరే ఎల్లప్పుడూ కూడా నీకు మంచి దారిని చూపిస్తూ ఉంటాను బిడ్డా. నీవే దానిని తెలుసుకుని చక్కగా ఉపయోగించుకుని బాగుపడతావా లేదా అనేది కేవలం నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. నువ్వు బాధపడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉంటాను చెప్పు బిడ్డా. నువ్వెలా బాధపడుతూ ప్రతిరోజు కూడా నా ముందు కన్నీరు కారుస్తూ ఉంటే నిన్ను చూసినప్పుడు నా కళ్ళు ఎలా చమరుస్తాయో నీకు తెలుసా బిడ్డా. ఎంతో ఓపికతో గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు ఎదురు చూస్తూ ఉన్నటువంటి, నువ్వు అనుభవిస్తూ ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా నాకు కనిపిస్తూ ఉన్నాయి బిడ్డా. కర్మ ఫలితాలన్నీ కూడా పూర్తయ్యే వరకు నేను కూడా చూస్తూ ఉండవలసింది తప్ప ఏమీ చెయ్యవలసిన పరిస్థితి రాలేదు. కాకపోతే నా శక్తులన్నీ కూడా దారబోసి నీ కుటుంబానికి ఉపశమనం ఇవ్వగలిగాను. ఇక చాలు బిడ్డా, నీకున్న కర్మలన్నీ తొలగించేస్తాను. ఇక నువ్వు ఆనందంగా గడపడానికి సమయం అనేది ఆసన్నమైంది. అది కూడా ఈ నెలలో వచ్చేటటువంటి మార్పును నువ్వు స్పష్టంగా గమనించగలవు. నీ కుటుంబం ఇకపైన ముందు తరాల వారు కూడా ఎంతో ఆనందంగా, ఉన్నతంగా, నలుగురిలో మంచి స్థాయిలో ఉంటారు బిడ్డ. ఇదంతా కూడా కేవలం నాపై ఏర్పరచుకున్నటువంటి నమ్మకం. కాకపోతే కొన్నిసార్లు నీకు వచ్చినటువంటి సమస్యల వల్ల కానీ, లేదా నీకు ఎదురైనటువంటి కొన్ని పరిణామాల వల్ల కానీ నాపై నువ్వు అపనమ్మకాన్ని పెంచుకుంటూ ఉన్నావు బిడ్డా. ఈ విధంగా ప్రతిరోజు కూడా నీ కోపాన్ని వ్యక్తం చేస్తున్నావు. అయినప్పటికీ కూడా నాకు నీపై ఎలాంటి కోపం లేదు. ఎందుకో తెలుసా బిడ్డా? నా బిడ్డలు నాపై కాకపోతే ఇక ఎవరిపై అలుగుతారు? లేదంటే నువ్వు నన్ను అంతగా దూషిస్తూ అపనమ్మకాన్ని ఏర్పరచుకునేటటువంటి పరిస్థితి నీకు ఎదురయ్యిందంటే కేవలం నాపై నీకు ఏర్పడినటువంటి కోపం. ఆ కోపంతోనే నన్ను దూషించావే తప్ప నీ మనసులో నాపై ఎలాంటి వ్యతిరేక ఆలోచనలు లేవు బిడ్డా.
ఇన్ని రోజులు కూడా నువ్వు దేనినైతే కోల్పోయావో అలా నీకు కోల్పోయిందే నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది బిడ్డ. నీలాంటి ఓర్పు కలిగిన వారు అన్నిట్లో కూడా ధైర్యంగా ఉండేవారు ఇలా ప్రతి నిత్యం కూడా బాధపడ్డం ఇది సరికాదు బిడ్డ. నువ్వు ఎంతో కాలం నుంచి షిరిడీకి వచ్చి నన్ను చూడాలని నీ కోరిక అది తీరడం లేదని చాలా బాధపడుతున్నావు కదా. నీకు జరగబోయే అద్భుతంతో నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. తర్వాత నువ్వు దేనినైతే కోల్పోయావని బాధపడుతూ ఉన్నావో ఆ కోల్పోయిన వారితోనే షిరిడీలో అడుగు పెట్టబోతున్నావు బిడ్డ. దానికోసం ఎంత కష్టకాలంలో ఉన్నా సరే ప్రత్యేకించి మరీ షిరిడీకి రావాలని కొంత సొమ్మును దాచి ఉంచావు కదా. నీ కుటుంబంతో పాటు తరచుగా నన్ను దర్శించుకునేందుకు సమయం వచ్చింది. సంతోషమే కదా బిడ్డ. మీరు అన్ని రకాల బాధలను అనుభవించేశారు. దానికి రెట్టింపు ఆనందాన్ని కూడా ఉంచాలి కదా. ఇది నా తల్లికి నేను ఇస్తున్నటువంటి బహుమతి. మరి నీ సాయి ఇంత మంచి శుభవార్త తెలిసినప్పటి నుంచి కూడా ఇలా మౌనంగా దుఃఖిస్తూ ఉన్నావు బిడ్డా. ఇక లే, లేచి మిఠాయిని సిద్ధంగా ఉంచు. త్వరలోనే నా షిరిడీలో అడుగు పెట్టబోతున్నావు బిడ్డా. నీవు ఘనమైన నీకు స్వాగతం లభించబోతుంది. రేపు ఆనందంగా నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా తొలగించుకుని నీ కుటుంబంతో ఆనందంగా జరుపుకోవాలని చెప్పి ప్రతి నిత్యం కూడా నవ్వుతూ ఉండు. నీ దగ్గరే నీతోనే ఉన్నానని పరిపూర్ణంగా నమ్ము బిడ్డా. నీకు దుఃఖం ఎదురైనప్పుడు దూషించుకో. నన్ను దూషించడం, సంతోషమైనప్పుడు నన్ను పొగడ్డం ఇలాంటి వద్దు బిడ్డా. నన్ను ఎప్పుడు కూడా పొగడొద్దు. లేదంటే వేటి కోసమైనా ఎక్కువగా ఆలోచించే వాణ్ణి కాదు. నాకు కేవలం స్వచ్ఛమైనటువంటి నమ్మకం, ప్రేమ ఉంటే చాలు బిడ్డా. వారి దగ్గర అలా వాలిపోతానంతే. నీకు కలుగుతున్న దుఃఖాన్ని బలవంతంగా అసలు నిలిపివేయద్దు. ఏదైనా సరే నీ మనసులో పట్టరానటువంటి దుఃఖముంటే కేవలం ఈ రోజే తొలగించుకో. లేదంటే రేపటి నుంచి నువ్వు ఆనందంగా ఉండబోతున్నావు బిడ్డా. శ్రావణ మాసం పూర్తయ్యేలోగా కోరుకున్నది నీ చెంత చేరేలా నేను చూస్తాను. నీ జీవితం అనేది కొత్త మార్పు నువ్వే చూస్తావు బిడ్డా. చూసి ఆశ్చర్యపోతావు. ఈరోజే నీకున్నటువంటి బాధలన్నీ కూడా ఈ సాయితో మరొకసారి చెప్పుకో. నీకు దుఃఖం వస్తే దుఃఖాన్ని అణచిపెట్టుకున్నంత అవసరం లేదు. నీ మనసులో ఖాళీ అయిపోయేంత వరకు దుఃఖించు. ఆ దుఃఖంలోనే నీ బాధలన్నీ కూడా ఈ రోజుతో వెళ్ళిపోబోతున్నాయి బిడ్డా. ఇన్ని రోజుల నుంచి అవస్థ పడుతూ వచ్చావు కదా, నేను చూశాను. భరించలేనంత బాధని నీలో నింపుకున్నావు కాబట్టే నీకు మంచి సలహా ఇస్తున్నాను బిడ్డా. మీలో ఉన్నటువంటి దుఃఖమంతా కూడా ఈ రోజుతో విడిచిపెట్టు. మనసు తీరా దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దుఃఖం వెళ్ళిపోతే ఇక నుంచి మంచి ఆలోచనలు వస్తాయి బిడ్డా. నీ బాధ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. మనస్ఫూర్తిగా నా పూజా మందిరంలో కూర్చొని నా ఎదుట ఈ రోజుతో నీకున్న కర్మలన్నీ కూడా తొలగిపోతాయి.
నీ మనసులో ఉండేటటువంటి బాధనంతా కూడా నా ముందు వ్యక్తపరుస్తూ బాధపడుతూ ఉండు. రేపటి నుంచి నీ ముఖంలో చిరునవ్వు తప్ప దుఃఖమనే మాటకి అస్సలు తావే ఉండదు బిడ్డ. ఒకటి మాత్రం సదా గుర్తుంచుకో, మీ సాయి నీకు తోడుగా ఉన్నాడని మాత్రం గుర్తుపెట్టుకో బిడ్డ. నేను ఎల్లప్పుడూ కూడా నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాననేది మాత్రం జీవిత సత్యం. నువ్వు కోరింది కోరుకున్నట్లుగా అన్నీ జరిగి నీ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్నాయి. ఈ సాయి నీకు ప్రమాణం చేయబోతున్నాడు. నా ఆశీస్సులు నీపై, నీ కుటుంబంపై ఎల్లప్పుడూ కూడా నిండుగా ఉంటాయి బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.